కర్నూలులో ట్రావెల్స్ బస్ ఘోర అగ్ని ప్రమాదానికి గురై ఎంతో మంది ప్రాణాలను కోల్పోయారు. వెంటనే తెలంగాణ ప్రభుత్వం మేల్కొని అన్ని రోడ్డు రవాణా సంస్థలకు ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగా సౌత్ జోన్ ఆర్టీవో అధికారి కిష్టయ్య ఆదేశాల మేరకు సిబ్బందితో కలిసి ఆరంఘాట్ సమీపంలో తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్టీఓ అధికారి కిష్టయ్య మాట్లాడుతూ, ఆరంఘాట్ సమీపంలో ఉదయం వాహనాలకు ఇన్సూరెన్స్, ఫిట్నెస్ సర్టిఫికెట్ని పరిశీలించి 9 వాహనాలపై జరిమానా విధించగా, ఫిట్నెస్ సరిగ్గా లేని ప్రైవేట్ బస్సును సీజ్ చేశామని తెలిపారు.
लाइट आया, अच्छा।
गाड़ी ओके है पूरी। मार दिया उन्हें, उसकी गलती।
अरे, पानी गिर रहा।
जाके वहाँ पे सेक्शन में बता।
हाँ, जाने का था। हाँ, जाओ जाओ।
पवन सर वेस्ट को फॉरवर्ड करे बोल के बोलिए। पवन मेरा नाम। वहाँ पे।
రవాణా కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈ నిన్న జరిగిన సంఘటన దృష్ట్యా ఈరోజు All India cabs, CC buses, contract carriage buses మీద ఉదయం 5 గంటలకెళ్ళి తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఆ తనిఖీల్లో భాగంగా 10 బస్సెస్ కేసులు రాయటం జరిగింది. అందులో ఒక బస్సు సీజ్ చేయటం జరిగింది. ఇందులో మరి డాక్యుమెంటేషన్ చూడటం జరిగింది. అట్లనే రోడ్ సేఫ్టీ వయలేషన్స్ ఏమైనా ఉన్నాయని చూడటం కూడా జరిగింది. కాబట్టి మరి ఈ తనిఖీలు ముమ్మరంగా చేయటం జరుగుతుంది. కాబట్టి ఓనర్లు అండ్ డ్రైవర్ సోదరులు కూడా మరి వీటిని గమనించి అన్నీ కూడా చట్ట ప్రకారం బండి తిరగాలి, రోడ్డు సేఫ్టీ వయలేషన్స్ ఉండకూడదు, ప్రజలను మరి క్షేమంగా గమ్యస్థానాలకు చేర్చాలి. ఎనీ వయలేషన్ మాకు కాంటాక్ట్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి ప్రజలను దృష్టిలో పెట్టుకొని డ్రైవర్ సోదరులు మరి కాన్సన్ట్రేషన్తో సెల్ ఫోన్ డ్రైవ్ చేయకుండా, మద్యం డ్రైవ్ చేయకుండా డ్రైవింగ్ జరపాలి ఏకాగ్రతతో అని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ వెహికల్ యాక్చువల్గా అది ఎక్కడో, I mean driver version ప్రకారము జడ్చర్ల దగ్గర దగ్గరలో అది అద్దం ఊడిపోయింది. అది ఒక వేరే లారీ వలన ఊడిపోయింది. అంటే అక్కడ నుంచి నడుచుకుంటూ తీసుకొచ్చాడు బండి. అంటే అది కొంచెం అద్దం లేకుండా నడపడం it is against act rules ప్రకారం కాబట్టి బండి మనం సీజ్ చేసేసాం.
సరే, ఈ రోజు ఎన్ని వాహనాలు, అంటే ఎన్ని వాహనాలు మీరు పట్టుకున్నారు?
10.
ఎన్ని వాహనాలకు చాలాన్ చేశారు?
మనము
మరి ఇది ఒక బస్సు సీజ్ చేయడం జరిగింది.
64 వెహికల్స్ మనం చెక్ చేసినాం అక్కడ. అంటే I mean 4:30 to 8:30 వరకు. దాంట్లో 10 వెహికల్స్కి మనం చలానా చేసాం. అందులో ఒకటి సీజ్ అయింది. మిగతా 9 వాళ్ళు ఫైన్ కట్టి వెళ్ళిపోయారు. యాక్చువల్ ఏంటంటే డ్రైవర్లకు సూచన ఇచ్చినాము, వాళ్ళకి అందరికీ కూడా అవగాహన వచ్చేటట్టు చెప్తాం. అంటే ఏంటంటే ప్యాసింజర్ బస్సు ఎక్కేటప్పుడు వాళ్ళకు కొంచెం ఈ ఫైర్ సేఫ్టీ గురించి ఒకటి, ఎమర్జెన్సీ డోర్ ఒకటి, మన ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉంటుంది కదా, దాని గురించి ప్యాసింజర్లు కొంచెం చెప్పాలని డ్రైవర్లందరికీ మేము చెప్పినాము, ట్రైన్ చేసినాము. అయితే డ్రైవర్.